గుడ్ మార్నింగ్ చెప్పు. ఈరోజు సెలవు కదా, చెప్పు చెప్పు చెప్పు. గుడ్ హాయ్ చెప్పు, నీ హాయ్ చెప్పు.
నాకు అలా అది నచ్చదు.
Hello hi friend, good morning అందరికీ. సో మొత్తం ఏదో వర్షాకాలం సీజన్ వచ్చేసినట్టు క్లైమేట్ అయితే అలా ఉందన్నమాట. చూడండి, వర్షం అయితే రోజు పడుతుంది అనమాట, మామూలుగా లేదు, చిరాకు ఉంది వర్షం పడుతుంటే. సో మా చెట్టు మామిడి పళ్ళు ఎలకలు తినేస్తున్నాయి ఆల్రెడీ. మళ్ళీ చెట్టు మీద పళ్ళు కొరికేస్తున్నాయి అనమాట పళ్ళు అయితే. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే బ్లాగ్ అనమాట. ఫుల్గా చూడండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఆయన వచ్చేసి చికెన్ తేయడానికి పాడేరు వెళ్ళారనమాట. చికెన్ తెచ్చేలోపు అన్నీ రెడీ చేసుకొని చికెన్ ఫ్రై అయితే చేస్తాను.
ఉంటే అక్కడ రగ్గు పెట్టకుండానే మేడ మీద పడుకోబెట్టింది ఆశ అక్క.
ముత్తు తెలుగు నీకోసం రగ్గు పరిచి. ఈరోజు ఆదివారం కదండి, లాస్ట్ అయితే ఇంట్లోనే ఉంది. చూడండి, ఇప్పుడు ఇప్పుడు లేచిందనమాట, పాస్ మొహంది. ఇంకా బ్రష్ చేయమంటే చూడండి ధీమాగా ఉందనమాట. బ్రష్ చేయకుండా మామిడి పండు ఇచ్చేయమని చెప్తుంది. పరగడుపుని తినకూడదని చెప్పారు కదా, సో అందుకే ఎట్లేదనమాట. మాడిపోద్ది, మాడిపోతుంది.
సరిపోతుంది.
మా ఆయన వచ్చేసి కూర కోసం అని ఉండిపోయారు అనమాట. ఇప్పుడే పాడేరు వెళ్ళి కోడైతే తీసుకొచ్చారు. చికెన్ తీసుకురమ్మంటే అక్కడ చాలా లేట్ అయిపోద్ది, ఈరోజు అసలు ఆదివారం కదా, సో లేట్ అయిపోద్ది అనేసి కోడి తీసుకొస్తారు. ఇప్పుడు అది చేసిన తర్వాత నేనైతే వంట చేసి క్యారేజ్ కట్టాలన్నమాట. ఎసరైతే పెట్టేసాను ఆల్రెడీ. బ్లాగ్ అయితే చూడండి, వీలైతే పదకొండు గంటలకల్లా పన్నెండు గంటలకల్లా ఈ వీడియో పెడతాను, లేదు అంటే సాయంత్రమే. టీ మానేయడానికి ఏదైనా మంచి సొల్యూషన్ ఉంటే చెప్పండి. టీ వల్ల హెల్త్కి మంచిది కాదు అని తెలుసు, కానీ తాగకుండా ఉండలేకపోతున్నాను అనమాట. ఆల్రెడీ ఇది సెకండ్ టైము, అందుకేనేమో ఇంకా సన్నగా అయిపోతున్నానేమో. ఒళ్ళు ఆర్చేస్తుంది అంట కదా టీ ఎక్కువ తాగితే. సో ఏమైనా మా బెస్ట్ సొల్యూషన్ ఉంటే చెప్పండి టీ మానేయడానికి, ఓకేనా? లాస్యా
అయ్యో నీళ్ళు.
అమ్మో పడుతుంది.
ఇది
తినబుడ్డ అత్త నొక్కి చూడు, పండేనా?
కాదు, కాయ.
పండే, పండు కాబట్టి కొట్టిన వెంటనే పడిపోయింది. చూడండి ఎన్ని పళ్ళు అయ్యాయో. చికెన్ వేపుడు కోసం అయితే మసాలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. నూరుకునే దానికన్నా ఇలా పొడిలా చేసుకుంటేనే బాగుంటుందని ఇలా వేపేసాను అనమాట. ఇంకా లోపు అయితే అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం వచ్చేసిన తర్వాత చికెన్ వేపుడు అయితే చేయాలన్నమాట. అన్నం అయితే ఉడికిపోయింది, ఓర్చేయాలి. ఈ జిబ్బులతో వండడం అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటైందనమాట. మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత, అదే మా ఆయన చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంతకు ముందు అయితే నాకు ఈ అలవాటే లేదు. ఇంత ఇంత పెద్ద తప్పలాలతో ఉండే అలవాటు కూడా లేదనమాట. ఇప్పుడు ఏదో చూడండి, ఏదో పెద్ద ఎక్స్పర్ట్ లాగా అన్నీ చేసేస్తున్నాను. ఇంకా వేపుడు కోసం అయితే అల్లం వెల్లుల్లి కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. వెల్లుల్లి రెబ్ వెల్లుల్లి ఒక రెండు, అల్లం ముక్క ఒక పెద్ద ముక్క తీసుకున్నాను. ఇంచుమించు ఒక కేజీన్నర చికెన్ అయితే అయ్యి ఉంటుంది అనమాట. ఇంటి నిండా కోళ్ళే ఉన్నాయండి. చూడండి ఎలా అరుస్తున్నాయి పిల్లలన్నీ, అలా అరుస్తూనే తిరుగుతున్నాయి అనమాట. ఫ్రెండ్స్ చికెన్ వేపుడుకి అయితే ఫస్ట్ నూనె వేసుకుంటున్నాను అనమాట. నూనె అయితే మరిగింది. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాం. ఇది ఆవిరిలోనే చాలాసేపు ఉడకాలి కాబట్టి ఉల్లిపాయలు పూర్తిగా వేగ అదే వేగుతుండగా వేసేసుకుంటున్నాను అనమాట. కాసేపు మూత పెట్టుకుందాం అదనమాట. వేసుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకిపోయి బాగా వేగాలి, అప్పుడు బాగుంటుంది. నేను టమాటాలు అయితే దంచుకుంటున్నాను అనమాట.
ఒక్క మూడు స్పూన్ల, మూడు కాదులేండి నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను అనమాట. సాల్ట్ కూడా దాంట్లోనే వేసేసుకున్నాను. చికెన్ అయితే బాగా వేగిపోయింది కదా. ఇది వేసుకున్న తర్వాత నేను దంచి పెట్టుకున్నాను కదా మసాలా పొడి, అది కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం ఇప్పుడు ఇదంతా వేగేదాకా ఉంచాలి. వేగిపోయిన తర్వాత అయిపోయినట్టే. ఫ్రెష్ చికెన్ వేపుడైతే రెడీ అయిపోయింది అనమాట. అడుగంటేసింది కారం అది, ఇంకా అందుకే వేరే దాంట్లోనైతే గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లోనైతే కళాయిలో ఇగురది ఉంటుంది కదా, దాంట్లోనైతే నేను ఇప్పుడే అన్నం వండాను. వేడివేడి అన్నం అయితే ఒక కప్పు అన్నం వేసుకొని అయితే ఇగురంతా కలిపేసుకున్నాను అనమాట. మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి ఇలా తినడం. మళ్ళీ దీనికి కూడా బ్యాడ్ కామెంట్ అయితే ఎవరు పెట్టద్దు. చాలామంది నాకు తెలిసినంత వరకు ఇలా తినడం ఇష్టమే, కానీ బయటకు అయితే సోయింగ్ చేస్తుంటారని నేను అనుకుంటున్నాను అనమాట.
పట్టుకో, ఫోన్ పట్టుకో,
ఇంకా వంట అయిపోయింది కదా, క్యారేజ్ కడుతున్నాను అనమాట.
ఆన్ చేసి.
అది వీడియో అప్లోడ్ చేయాలి, టైం అయిపోతుంది. పొద్దున్నప్పుడు అప్లోడ్ చేసే వీడియోలకి బాగా యూస్ వస్తుంది. సింగినాదం సీపర్ కట్ట చేసుకుంటే నీకు నువ్వు తినేసావా?
ఉమ్.
నీకు వద్దు కదా,
మేము భోజనం చేసామండి.
నీకు వద్దు అయితే అందరు పెట్టానా?
ఇద్దరు. ఉమ్. ఏమో సరిపోద్దా?
కూరిందో ఎలా చారు
అయ్యో అయ్యో తిన్.
ఇది సరిపోద్దా?
ఉమ్.
నేను పెద్ద వీడియోగ్రాఫర్లో వీడియో తీసుకున్నాను.
చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మరి.
నేను చెప్పను నేను చెప్పను నేను వీడియో తీస్తున్నారు కదా, అందుకే.
అమ్మ వీడియోలో కనిపించట్లేదేంటి నువ్వు? దొర్రిలా శిశువుడు ఎలా కనిపిస్తుందో, పళ్ళు లేవు.
అలాగే
దూరం
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ కొండ మీదకి వెళ్ళాలన్నమాట. అక్కడెక్కడ ఎక్కడ మాయా అసలు ఇటేపు కదా
అమ్మా
అక్కడ. తిద్దావా మొఖం? ఎందుకు సీక మొఖం పెట్టావు?
దూరం దూరం
ఇదేంటి ఇలా ఉంది, పాములాగా పెట్టావు అది? అది ఇలా ఓ రా.
ఉన్నావు.
ఎక్కడికి? అల్ల పై కొండకి వెళ్తున్నారు. బురద బురద పురుగులు తేళ్ళు, అబ్బబ్బా ఎలా ఉంటాయో చండాలంగా తీములు.
అవి తిన్నాక వెళ్తున్నా.
నాన్న తినడానికి వెళ్తున్నాడు అక్కడికి.
నేను తింటాను.
లేగమ్మా బండి ఏం చేస్తున్నావు అక్కడ?
ఇలా పైకి ఎత్తుతుంటే కనిపించట్లేదు.
అవును సరే.
నువ్వు నన్ను ఎలా ఎత్తుకుంటావు? ఇదో ఇలా ఎత్తుకుని వెళ్ళి దూరి దూరి వెళ్ళిపోతాం. ఇంకా దీనికి కూడా
అది తింటదా? బాగుందని చెప్పు. అది కాదు, ఇది బాగుందని చెప్పాను.
హాయ్ అని చెప్పాలి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
Hi friend, welcome to my channel Dattu Garden.
అటు చూసి చెప్పు.
నీకు ఏంటి?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇదే. లాస్ట్కి నిన్న మొన్న హోంవర్క్ ఇచ్చారు కదా, సారీ నిన్న హోంవర్క్ చేయించాలి. ఆల్రెడీ బుక్ తీసి రెడీగా ఉందన్నమాట. ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసుంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. బ్లాగ్స్ కావాలి అని అడుగుతున్నారు, కానీ రోజు రొటీన్ నేను చేసుకునేది ఎంత మీరు కూడా చూస్తారు కాబట్టి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అడిగితే నేనైతే ఖచ్చితంగా చేసి చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మా చెట్టుదే పళ్ళు.
నా చెట్టుదే అగ్గి పల్లె
ఎంత తినకుండా ఉందామన్నా దీని మీద మనసు లాగేస్తుంది అనమాట, అంత బాగుంటాయి పళ్ళు అయితే.
బాగుంది. బాగుందా?
చూడండి ఎలా వస్తుందో.
No. Mm. Mm. Mm.
మ్మ్.